మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో ఏవైనా 3 నెంబర్స్ మీతో మ్యాచ్ అవుతున్నాయా? మీ పిల్లల పుట్టిన రోజు మీ ఇంట్లో ఎవరి రోజుకైనా మ్యాచ్ అవుతుందా? ఒకసారి చెక్ చేయండి. సో ఇలా మ్యాచ్ అయితే కొందరికి అదృష్టాలు. సో రీసెంట్గా నా దగ్గరికి కరెక్షన్కి ఒక ఆవిడ వచ్చింది. వాళ్ళ పాప Tula Rasi స్వాతి నక్షత్రంలో సోమవారం రోజున జన్మించింది. అదే సోమవారం రోజున వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా, వాళ్ళ మదర్ కూడా అదే రోజున జన్మించింది. ఈ పాప పుట్టిన 4.5 సంవత్సరాల వరకు వాళ్ళ జీవితంలో అష్ట కష్టాలేనండి. సో Tula Rasi స్వాతి నక్షత్రం అనగానే సార్ మీరే చెప్పారు 100 కోట్లు సంపాదిస్తారు. ప్రతి దానికి కొంత టైం ఉంటుంది. ఆ టైం ఎవరైతే కష్టపడతారో వాళ్ళే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏదైనా గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం రావాలంటే ముందుగా మనం నోటిఫికేషన్ రిలీజ్ అవ్వాలి. ఆ నోటిఫికేషన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసాకనే రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ రాకముందే డైరెక్ట్ గా మిమ్మల్ని తీసుకెళ్లి సీట్లో ఎవరు కూర్చోబెట్టరు. ఒక్కసారి మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ లో ఆ డే కానీ ఆ ఏవైనా 3 నెంబర్స్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ లో కానీ మీ ఇంట్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో కానీ మ్యాచ్ అయితే ఎంత పాజిటివిటీ ఉంటుందో అంతే నెగిటివిటీ ఉంటుంది. ఈ అమ్మాయి వల్ల ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కోట్లకు పరిగెత్తారు. కానీ కొందరి పిల్లల ఎప్పుడైతే పిల్లలు జన్మిస్తారో మొదటి సంతానం కానీ తృతీయ సంతానం కానీ రెండవ సంతానం కానీ ఎవరైతే మెయిన్ గా రెండో సంతానం వాళ్ళు జన్మిస్తారో అప్పటి నుండి వాళ్ళ బిజినెస్ కొంచెం డల్ అవ్వడం కానీ ఆర్థిక పరంగా కొంచెం అస్తవ్యస్తంగా కానీ ఎవరికైతే డబ్బులు ఇస్తామో అవి తిరిగి రాకపోవడం, వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టడం, ఎప్పుడు నలుగురి కళ్ళు మీ పైనే ఉండడం, ఆరోగ్యపరం మెయిన్ గా పిల్లలకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి. ఒక్కసారి ఈ సమస్యలతో మీరున్నట్లయితే మీరు నన్ను ఖచ్చితంగా సంప్రదించాల్సిందే. ఈ సమస్యలన్నిటికీ అంకెల ద్వారా సమాధానం చెప్పేంత సత్తా నా దగ్గర మాత్రమే ఉంది.